నదికి పోయి తల యొక్క మ్రాను అచ్చటి నుండి తెచ్చుకొని మరి ఒక చోట నివాసము కట్టుకుందుమని మనవి చేయగా అతడు వెల్లుడని ప్రత్యుత్తరం ఇచ్చాను. ఒకడు దయచేసి నీ దాసులమైన మాతో కూడా నీవు రావాలని కోరగా అతడు నేను వచ్చేదనని చెప్పి వారితో కూడా పోయెను. వారు యొర్దానుకు వచ్చి మ్రానులు నరుకుచుండిరి. ఒకడు దూలము నరుకుచున్నప్పుడు గొడ్డలు ఊడి నీటిలో పడిపోగా వాడు, అయ్యో నా ఏలినవాడా, అది ఎరువు తెచ్చినది మొర్రపెట్టెను గనుక ఆ దైవజనుడు అది ఎక్కడ పడినదని అడిగెను. వారు అతనికి ఆ స్థలము చూపించగా అతడు కొమ్మ ఒకటి నరికి నీళ్లలో వేయగా గొడ్డలి తేలెను. అతడు దానిని పట్టుకొనుమని వానితో చెప్పగా వాడు తన చెయ్యి చాపి దాన్ని పట్టుకొనెను. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
హల్లెలూయా. అయితే ఇప్పుడు నివాసం ఉన్నది చాలా చిన్నగా ఉంది కదా, మనమేమో పెరిగిపోయాము. అయితే ఇంకో చోట స్థలాన్ని చూసుకొని ఒక పెద్ద నివాసాన్ని వేయడానికి మ్రానులు తెచ్చుకున్నాం. మరి నీకు ఇష్టమైతే, నీ సెలవైతే మేము వెళ్ళి తీసుకొస్తామని అన్నాడు. అయితే ఆయన అన్నాడు, దైవజనుడు అన్నాడు, ఎలీషా, ఏదైనా మంచైనా చెడైనా దైవజనులకు అడిగినప్పుడు దేవుని చిత్తానుసారంగా వాళ్ళు సెలవిస్తున్నప్పుడు మరి మన జీవితంలో అది మంచిగా మారుతుంది. దేవుడి చిత్తం కానీ మనం ఏం చేసినా మన జీవితంలో అది ఉండదు. అది ఎంత పెద్దదైనా ఎంత గొప్పదైనా. అబ్రహాంకి ఉన్న చోటే చాలా ఆశీర్వాదంగా ఉన్నాడు, చాలా గొప్పగానే ఉన్నాడు. కానీ ఆయన దేశంలో నువ్వు లేవాలా, నీ తండ్రి ఇంటి నుండి నువ్వు లేవాలి, నేను చూపించే దేశానికి నువ్వు వెళ్ళాలి అన్నప్పుడు నిజమైన ఆశీర్వాదం తన జీవితంలోనికి దిగి వచ్చింది. దేవుని చిత్తానికి ఎప్పుడైతే తల వంచాడో అబ్రహాము మరి నీతిమంతుడుగా ఎంచబడ్డాడు. ఆయన నమ్మాడు కాబట్టి నమ్మిన ఆయన జీవితం ధన్యమైపోయింది. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
హల్లెలూయా. అయితే దైవజనుని అడిగారు, అయితే సరే వెళ్ళండి అన్నాడు. లేదు లేదు మేమే కాదు, నువ్వు మాతో కూడా రావాలంటే సరే వస్తాను పద అని వచ్చినప్పుడు వాళ్ళు యొర్దాను నది దగ్గరికి వెళ్ళి నరుకుతా ఉంటే, చెట్లను నరుకుతా ఉంటే ఆ గొడ్డలు ఊడి ఏమైపోయిందంటే వెళ్ళి నదిలో పడిపోయింది. దేవునికి స్తోత్రం. మరి మంచిగానే వేడుకున్నారు, మంచిగానే మరి మర్యాదగా దేవుని చిత్తాన్ని ఎరిగే మరి దైవజనుడి చెప్పినట్టుగా చేయడానికి వారు ముందుకు కదిలేరు. వారి జీవితంని చూస్తే మంచి ఆత్మీయత భక్తి కలిగిన జీవితంగానే ఉంది, కానీ వారి భక్తి సరైందిగా లేనట్టుగా మనకు కనబడుతుంది. ఎందుకనంటే గొడ్డలు వాడేటప్పుడు అది సరిగ్గా గట్టిగా పట్టుకుందా లేదా అనేది చూసుకొని వాడాలి. చూడండి, భక్తి చేస్తున్నామని మనకు అనిపిస్తుంది. దేవుడు ఇటువంటి శక్తివంతంగా మరి మరలా దేవుడు మిమ్మల్ని వాక్యముతో నింపడానికి మరలా మమ్మల్ని ఇక్కడికి నడిపిస్తా ఉన్నాడు దేవుడు. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
అనుకుంటాం. మనం ఏమనుకుంటామంటే మనం దేవుని యందు భక్తి కలిగి నడుచుకుంటున్నాం, ప్రార్థిస్తాము, నమ్మకంగా జీవిస్తాం, విశ్వాసంతో నడుస్తాం, ఆ దేవుడు అంటే భయపడతాం, మన జీవితంలో కొదవలేదు అనుకుంటాం, అడుగడుగున శ్రమలు పాలైపోతాం. అప్పుడు మనము తెలుసుకోవాల్సింది ఏంటంటే క్రైస్తవునిగా మన జీవితంలో ఉండవలసిన మరి భక్తి విశ్వాసములు మన జీవితంలో ఉన్నాయా అని గ్రహించుకోవాలి. కలలు కనడం, దర్శనాలు చూడడం, ప్రవచించడము, మరి ప్రార్థించడము అన్నీ ఉంటాయి మన జీవితంలో. అప్పుడు చూడండి, మరి ప్రభు దగ్గరికి కూడా వచ్చి, అయ్యా నీ నామంలో మేము దయ్యాలు వెళ్ళగొట్టాం కదా, నీ నామంలో ప్రవచించాము అని అంటే నువ్వెవరో నాకు తెలియదు అంటాడట ప్రభు. ప్రభువా ప్రభువా అని పిలిచిన వారందరూ కూడా పరలోక రాజ్యానికి వెళ్ళరు, గాని తండ్రి చిత్తం ఎవరైతే చేస్తారో వాళ్ళదే పరలోక రాజ్యం అని దేవాతి దేవుడు సెలవిస్తాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
మనం అనుకుంటాం దేవుని బిడ్డలారా, మనం భక్తిగానే నడుచుకున్నాం అనిపిస్తుంది మనకు, కానీ ఆ భక్తి సరిగ్గా ఉన్నదా లేదా? గొడ్డలు పట్టుకున్నాను అనుకున్నాడు అతను, నరుకుతున్నాను అనుకున్నాడు, కానీ నరకలేకపోయాడు. వెళ్ళిన పని జరగలేదు. గొడ్డలు లేకపోతే ఉట్టి పిడి చేతిలో ఉంది, గొడ్డలు ఎగిరిపోయి నదిలో పడిపోయింది. ఉట్టి పిడి చేతిలో ఉంది. చూడండి, మనం బలంగా లేమనుకోండి, మనల్ని పడగొట్టడానికి అపవాది రెడీగా ఉంటాడు. వాడు గర్జించు సింహం వలె ఎవరిని మింగుదామా అని కాసుకొని ఉన్నాడట. అలాంటప్పుడు వాడి చేతిలో చిక్కకొనకుండా మన విశ్వాసం, మన భక్తి జీవితం చాలా బలంగా ఉండాలి. చూడండి, మ్రాను నరకడానికి వెళ్తున్నప్పుడు ఇలా కొట్టగానే గొడ్డలు ఎగిరిపోయి నదిలో పడిపోయింది, ఉట్టి పిడి మాత్రం చేతిలో ఉండిపోయింది. ఎదురుగా ఉన్న ఆ చెట్టు, ఆ మొద్దే చాలా బలంగా ఉంటది కదా, మన చేతిలో పిడి కన్నా మనం కొట్టేదే బలంగా ఉంది. దానికి చూడండి, మన పిడి చేతిలో మ్రాను కన్నా చాలా చిన్నది, కానీ దానికి గొడ్డలుంటే అది విలువ కలిగింది. ఉట్టి పిడుంటే విలువ కలుగుతుందా చెప్పండి? మనం ఉట్టిగా చూడండి క్రైస్తవులం అని చెప్పుకుంటే విలువ ఏమన్నా ఉందా? క్రైస్తవుని దేవుడు లేకపోతే, క్రీస్తు లేకపోతే, అవునా? దేవుని బిడ్డలమని చెప్తున్నాం, దేవుడు మన జీవితంలో లేకపోతే ఉట్టి బిడ్డలుగా ఉన్నామంతే. దేవుడు మనలో లేకపోతే మనం జీరో. ఎప్పుడైతే చూడండి మనకు అన్ని ఉంటాయి, తలాంతులు ఉంటాయి, దర్శనం ఉంటాయి, ప్రార్థన ఉంటది, నడిపింపు ఉంటది, కానీ దేవుని యొక్క ఆత్మ నింపుదల ఉండదు. ఎవరికైతే నా ఆత్మ లేదో నా వాడు కాడన్నాడు. నాకు విరోధి వాడు, నా ఆత్మ లేని వాడు నా వాడు కాడు. కాబట్టే చూడండి, మీరు నీటిలోను ఆత్మలోను కూడా బాప్తీసం తీసుకోవాలి.
ఆమేన్.
వాక్యం మీ దగ్గరికి ప్రవాహం వలె వస్తుంది అని అంటే మిమ్మల్ని దేవుడు ఎంతగానో ప్రేమిస్తున్నాడు. ఆ వాక్యమే కాదు, ఇంకా అనేక మాటల చేత, దేవుని యొక్క మాటల చేత మీరు ధైర్యపరచబడాలి.
ఆమేన్.
లేకపోతే అపవాది మనల్ని ఏలుబడి చేస్తుంది. వాడికి తల లేదు, ఎందుకనంటే కల్వరి సిలువలో వాడి తలని దేవుడు చితక్కొట్టాడు.
ఆమేన్.
తల లేని మొండెంతోనే బుర్ర లేని పనులు వాడు ఎన్నో చేస్తున్నప్పుడే దేవుని బిడ్డలుగా మనం అయోమయంలో పడిపోయే పరిస్థితి వస్తుంది. ఎందుకనంటే పిడొకటి ఉంది, గొడ్డలు లేదు మన చేతిలో.
వాడేమనుకుంటు, నేనే బలమైన వాడిని, నీ చేతిలో ఉంటే పిడుంది, నా దగ్గర పెద్ద కాండం కలిగిన చెట్టుగా ఉన్నా నేను. అపవాది అనుకుంటున్నా, అదే నరకే గొడ్డలే మన చేతిలో ఉంటే అది మనకు లొంగుతుంది.
Amen.
అవునా? అది ఎంత పెద్ద చెట్టు అవనియండి, ఎంత పెద్ద మొక్క అవనియండి, ఎంత పెద్దది అవనివ్వండి, అది గొడ్డలు ఉండదనుకోండి, ఖచ్చితంగా అది నరకబడుతుంది. ఆ గొడ్డలు చిన్నదైనప్పటికీ సరే, ఆ గొడ్డలు చిన్నదైన మన చేతిలో ఉంటే అది ఎంత పెద్ద మ్రానునైనా నరకగలం. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
హల్లెలూయా. పుడి పట్టుకొని వెళ్ళామనుకోండి, మేము క్రైస్తవులం అనుకొని వెళ్తే అపవాది ఏం చేస్తుంది? భయపెడుతుంది. యేసు ప్రభునే ప్రశ్నించగలిగింది నీవు నేనేమాత్రం అపవాదికి చెప్పండి. యేసు ప్రభునే నా కాళ్ళు మొక్కు, నేను ఇవన్నీ చేస్తానన్నాను. అలాంటప్పుడు నీవు నేను ఏమాత్రం చెప్పండి? ఈ అంత్య దినాల్లో ఇంకా అనేకుల క్రైస్తవ జీవితాన్ని పాడు చేయాలని విస్తృతంగా అది పని చేస్తా ఉంది. అలాంటప్పుడు చూడండి, మీరు అపవాది తంత్రములు ఎదిరించడానికి మీరు సర్వాంగ కవచంని ధరించుకోవాలి. వాడి అగ్ని బాణాన్ని ఆర్పగలిగిన శక్తి మీరు శక్తివంతులగునట్లు మీరు సర్వాంగ కవచాన్ని ధరించుకోండి అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది.
Amen. Hallelujah.
ఎప్పుడు వాడు బలవంతుడు అయిపోతున్నాడు అపవాది. ఎప్పుడు అపవాదికి మనం ఎందుకు భయపడుతున్నాం? శ్రమలలో కూడా దేవుని సంఘం సంతోషంగా ఉండాలి. కానీ శ్రమలు వచ్చినప్పుడు కృంగిపోతున్నామంటే, పడిపోతున్నామంటే, పారిపోతున్నామంటే అర్థం ఏంటి? మనకన్నా అపవాది బలవంతుడుగా ఉన్నాడు మన జీవితంలో.
Amen. Hallelujah.
వాడి బలం తక్కువ కావాలంటే, వాడు అణచబడాలంటే, వాడు మన ముందు నరకబడాలంటే మన చేతిలో ఉట్టి పిడి కాదు, పిడికి గొడ్డలు ఉండాలి. దేవునికి స్తోత్రం.
Hallelujah.
హల్లెలూయా.
Hallelujah.
వెళ్ళి కొట్టి మ్రానుడు కొట్టగానే వెళ్ళిపోయి గొడ్డలు అందులో పడిపోగానే ఆ శిష్యుడు చేసిన ఒక మంచి పని ఏంటంటే వెంటనే మొరపెట్టాడు. అయ్యో ఇది ఎరువు తెచ్చిందయ్యా, ఎరువు తెచ్చుకుంటే మన గొడ్డలు అయితే పోతే పోనా, పోతే పోని కాదు, ఎరువు తెచ్చుకుందైతే ఇంకో కొంచెం భయం. అవునా? మనకు మనం తెచ్చుకుంది కాదు ఈ రక్షణ. దేవుడు విలువ పెట్టాడు, ఆయన రక్తం చిందించాడు, ఆయన ప్రాణం పెట్టాడు, సిలువకెక్కాడు, సమాధి చేయబడ్డాడు, మూడవ దినాన లేచాడు. దీనిలో ఎంత గొప్ప శక్తి ఉన్నది. ఇది సామాన్యముగా ఏదో అల్లటప్పగా వచ్చిన రక్షణ కాదు, ఇది ఎంతో విలువైన రక్షణ. ఇది ఎరువు తెచ్చుకున్నది ఇంకా భయపడతాడు, అయ్యి బాబు అదే గొడ్డలు తెమ్మంటే నదిలో పడిపోయింది, పైకి తీయడం సాధ్యం, అది తీయగలమా? తీయలేము. అయ్యో నా పరిస్థితి ఎలాగా, నేను ఎలా తీయాలి దీన్ని? అయ్యో ఏలినవాడా, అది ఆ గొడ్డలు ఎరువు తెచ్చింది, వెళ్ళిపోయి అందులో పడిపోయిందంటే ఎక్కడ పడిపోయింది, స్థలం చూపించు. దేవునికి స్తోత్రం. సమస్య దేవుని ప్రజలకు వస్తుంది. అప్పులో, బాధలో, రోగాలు, వ్యాధులో, చీకట్లో ఏదో ఒకటి సంభవించినప్పుడు మనం ఏం చేయాలంటే వెంటనే లోకంలోనికి మనుషుల వైపు కాదు కానీ దేవుని సన్నిధానములో అయ్యా మాకు ఈ శ్రమ కలిగిందని నువ్వు దేవునికి మొరపెట్టినప్పుడు నీకు ఒక సమాధానాన్ని, ఒక మార్గాన్ని దేవుడు తెరుస్తాడు.
Amen.
దేవునికి స్తోత్రం.
Hallelujah.
అది ఎక్కడ పడ్డదని దైవజనుడు అడగానే పలానా చోటని స్థలం చూపించగానే ఒక కొమ్మ తీసి అందులో వేయగానే గొడ్డలి తేలిందని గట్టిగా చప్పట్లు కొడుతూ దేవుని నామమును మహిమపరుద్దాం.
Hallelujah.
ఎక్కడైనా, ఎప్పుడైనా, ఇప్పుడైనా గొడ్డలి పైకి తేవడం ఎవరైనా చూసారా? అసాధ్యమైనది సాధ్యపరచగలడు మన దేవుడు. నీ జీవితంలో జరగదు, ఇది అయిపోయింది, నా జీవితం క్లోజ్, నా పని అయిపోయింది, ఈ కార్యం ఇంకా నేను చూడలేను అని అనుకుంటున్నావేమో నీ జీవితంలో. కానీ ఆ రోజు ఒక కొమ్మ వెయ్యగానే గొడ్డలి ఏ రీతిగా పైకి తేలిందో, ఈ దినాన పరిశుద్ధాత్మ దేవుడు మన జీవితంలో కోల్పోయిన వాటన్నిటిని కూడా ప్రభు మనకు అనుగ్రహించబోతున్నాడు.
ఆమేన్. హల్లెలూయా. హల్లెలూయా.
అసాధ్యమైనదే చేస్తాడు. మనుషులకు ఆ నమ్మకం లేనిదే. చూడండి, మనుషుల దృష్టికి ఇది జరగదన్నదే దేవుడు జరిగిస్తాడు.
ఆమేన్.
ఆయన చీకటిలో నేను ఉన్నదంతా కూడా చేసిన దేవుడు, ఆయన శూన్యములో సమస్తాన్ని చేసిన దేవుడు. ఆయన అంధకారమైన మన జీవితంలో కూడా ఆయన మహత్తరకరమైన వెలుగుని ప్రకాశింప చేయగలడు. మనం ఏ స్థితిలో ఉన్నా, కృంగి ఉన్నా, పడిపోయి ఉన్నా, ఎంత బలహీనమైపోయినా, ఎంత లోతుగా పడిపోయింది గొడ్డలి అయినా కానీ పైకి తేలేటట్టు ఏ రీతిగా జరిగిందో అక్కడ కార్యం దేవుడు ఏ రీతిగా చేశాడో మన జీవితాన్ని కూడా దేవుడు అటువంటి మధురముగా మార్చగలడు.
ఆమేన్.
మనల్ని కూడా దేవుడు తల ఎత్తగలడు. మనం కృంగిపోయామేమో, తల వంచే పరిస్థితులు వచ్చాయేమో, అవమానకరమైపోయామేమో, చీకట్లో పడిపోయామేమో, కానీ మన జీవితాన్ని దేవుడు పైకి లేవనెత్తగలిగిన శక్తిమంతుడైనా. ఈ రాత్రి నువ్వు దేవుని నమ్మినట్లయితే చూడండి, పై పైన భక్తి చేస్తున్నామా, అంతరంగంగా భక్తి చేస్తున్నామా, లోతైన అనుభవాలతో వెళ్తున్నామా? నీటి బాప్తిజం సాల్లే, ఈ పాట సాల్లే, ఈ ప్రార్థన సాల్లే, ఈ వాక్యం సాల్లే అని అనుకుంటున్నావా? లేదు. అంత్య దినాల్లో ఉన్న ప్రభు రాకడ సమయంలో ఉన్నాం. ఎత్తబడే గుంపులో మనం ఉంటామా ఉండమా? ఈ ఆఖరి దినాల్లో మనల్ని మనం పరీక్షించుకునే ఖచ్చితంగా ఆ అనుభవం ఖచ్చితంగా ప్రతి ఒక్కరిలో ఉండాలి. దేవుని ఆత్మతో నింపబడ్డామా లేదా? గొడ్డలు ఒకటే, గొడ్డలు పట్టుకొని వెళ్ళాం కానీ పీడ ఒకటే మన చేతిలో ఉందా, లేకపోతే గొడ్డలతో పాటు మన చేతిలో ఉందా? గొడ్డలి ఉంటేనే మ్రాను నరకబడుతుంది. దేవుని యొక్క కృప ఉంటేనే అపవాది పారిపోతాడు.
ఆమేన్.
లేకపోతే వాడికే మనం భయపడాల్సి వస్తుంది. నీకంటే నేనే బలవంతుని అంటాడు వాడు. లేదు లేదు, నా దేవుడి కంటే ఎవరు బలవంతుడు? భూమి మీదైనా పైన ఎక్కడ కూడా దేవుడి కన్నా బలవంతుడు ఎవరు కూడా లేరు. దేవుడు ఒక్కడే బలవంతుడు, ఆయన ఒక్కడే శక్తి సంపన్నుడు, ఆయన సర్వాధికారం కలిగినవాడు, ఆయన ఏదైనా చేయగలిగిన దేవుడు. ఆయన మనందరి జీవితాల్లో ఆయన స్తోత్రార్హుడు. ఆయన కృపతో నింపబడి ఉండాలి. ఏం జరిగిన ప్రార్థన రాకపోయినా, ఆరాధించడం రాకపోయినా, పాట పాడటం రాకపోయినా ఆత్మతో నింపబడి మనం ఉండాలి. ఆత్మలో నువ్వు చేయకపోయినా లోపల్లో నుండే పరిశుద్ధాత్మ దేవుడు మూలుగులతో దేవుని దగ్గర విజ్ఞాపన చేయిస్తాడు. ఆయన ప్రార్థన చేయిస్తాడు. ఆయన నువ్వు ఏ రీతిగా స్తుతించాలో, ఆరాధించాలో ఆయనే నుండి నిన్ను బలపరిచి నిన్ను పురికొల్పుతాడు దేవుడే. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
హల్లెలూయా. పై పైన బలం ఏ రీతిగా అవసరమో అంతరంగ పురుషుడైన పరిశుద్ధాత్మ దేవుడు కూడా అంతే బలంగా ఉండాలి. లేదంటే అపవాదికి మనం చిక్కుకుంటాం, అపవాది కోరల్లో మనం పడిపోతాం, అపవాది ఏ తవ్వుతున్న గుంటలో మనం పడిపోతాం, అపవాదికి భయపడే పరిస్థితి మనకు వస్తది. దేవుని బిడ్డలు ధైర్యంతో సింహం వలె ధైర్యంగా ఉండాలి, సీయోను కొండ వలె కదల్చబడకుండా ఉండాలి. అట్టి గొప్ప విశ్వాసమును, భక్తి జీవితమును ఈ అంత్య దినాల్లో ప్రతి ఒక్కరు కలిగి ఉండాలన్నదే పరిశుద్ధాత్మ దేవుడు ఈ దినాన మనందరికీ బోధిస్తా ఉన్నాడు దేవుడు.
ఆమేన్.
దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
అసాధ్యమైన కార్యాలే మన జీవితంలో సాధ్యపరచబోతుండగా అందరం దేవుని సన్నిధానంలో మోకరించి.